Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందా? chandrababu ఏంచెప్పారంటే, ఏపీలో కూటమి ప్రభుత్వ ఏడు నెలల పాలన పూర్తయింది. ప్రభుత్వం తాము ఎంతో సాధించామని చెబుతోంది. ఎన్నికల హామీలు అమలు చేస్తున్నామని చెప్పుకొస్తోంది. ఇదే సమయంలో ప్రభుత్వం పైన ప్రజాభిప్రాయం ఎలా ఉందనే అంశంపైన ముఖ్యమంత్రి chandrababu నివేదికలు తెప్పించుకున్నారు. తాజాగా పార్టీ సమావేశంలో జిల్లాల వారీగా ప్రభుత్వం పైన ప్రజలలో ఉన్న సంతృప్తి లెక్కల గురించి వివరించారు. అదే సమయంలో ఇన్ఛార్జ్ మంత్రులకు కీలక బాధ్యతలు అప్పగించారు. పార్టీ నేతలతో ముఖ్యమంత్రి chandrababu సమావేశమయ్యారు. యువ మంత్రుల పనితీరుపై సీఎం అసహనం వ్యక్తం చేశారు. పాత వారిని పక్కన పెట్టి యువతరమని కొత్త వారికి మంత్రి పదవులలో అవకాశం ఇస్తే వారిలో ఆ వేగం కనిపించడం లేదని అసంతృప్తి వ్యక్తం చేసిన chandrababu మంత్రుల పనితీరుపై తన నివేదికల ఆధారంగా క్లాస్ తీసుకున్నారు. ప్రస్తుత మంత్రివర్గంలో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉంటే ఆరుగురు సీనియర్లు కాగా పద్దెనిమిది మంది కొత్త వారికి అవకాశం ఇచ్చానని చెప్పారు. వారిలో వేగం ఉంటుందని భావిస్తే కనిపించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల్లోకి దూసుకు వెళ్లడానికి వచ్చిన అడ్డం ఏంటని ప్రశ్నించారు. యువ మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోకపోతే నష్టపోతారని హెచ్చరించారు. మంత్రులుగా శాఖపై పట్టు సాధించాలని, అధికారులతో పని చేయించుకోవాలని నిర్దేశించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల స్వల్ప వ్యవధిలోనే అసాధ్యమనుకున్న పనులు అనేకం చేశామని chandrababu తెలిపారు. వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మంత్రులు అలసత్వంతో వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల సంతృప్తిలో ఏ జిల్లాలో పరిస్థితి ఎలా ఉందో chandrababu చెప్పారు. కృష్ణా, చిత్తూరు, ఎన్టీఆర్ జిల్లాలు మొదటి మూడు స్థానాల్లోనూ, కడప, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి చివరి మూడు స్థానాల్లో ఉన్నాయని chandrababu వెల్లడించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ IT రంగంలో పనిచేసి వచ్చారు. ఆయన ర్యాంక్ కూడా సంతృప్తికరంగా లేదని చెప్పారు. జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రులు యాక్టివ్ కావాలని సూచించారు. పార్టీ, ప్రభుత్వ మధ్య సమన్వయ బాధ్యతలు వారిదేనని స్పష్టం చేశారు. అవసరమైతే మండల స్థాయి వరకు వెళ్లాలని చెప్పారు. కొత్త ఎమ్మెల్యేలు చాలా తప్పులు చేస్తున్నారని, నియంత్రించాల్సిన బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదేనని స్పష్టం చేశారు. జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లాకు చెందిన మంత్రి, ఎంపీ, కలెక్టర్ ఒక బృందంగా పనిచేసి మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ఈ భేటీకి కొందరు నేతలు దూరంగా ఉండడం పైన chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కోసం తాను ఎక్కువ సమయం కేటాయిస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.